ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 7వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈరోజు కన్యారాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి కనిపించే 10 సంకేతాల గురించి తెలుసుకుందాం. జాగ్రత్తగా గమనించండి, లేదంటే మీరే నష్టపోతారు. అయితే కన్యారాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ ఫలాల గురించి తెలుసుకోండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వీరు అనేది రహస్య స్వభావులు కూడా. మనసులో ఉన్నది బయటకి చెప్పడం అస్సలు నచ్చదు. ఇక కన్యా రాశి వారు అనేది చాలా సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ, ఆరోగ్యానికి సహాయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఆర్థిక పురోగతి సాధించాలని ఆశపడుతూ ఉంటారు. మనం సాధించే సంపాదన బాగుండాలి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. లేకపోతే గనక మనం సంపాదించిందంతా కూడా హారతి కర్పూరంలాగా కరిగిపోతుంది. అయితే లక్ష్మీదేవి ఎప్పుడూ ఒకే చోట ఉండదు. ఆమెకు నచ్చితేనే ఉంటుంది, లేకపోతే మరో చోటికి వెళ్తుంది. అయితే ఎప్పుడు ఎవరి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందో చెప్పలేము. అయితే లక్ష్మీదేవి అడుగు పెట్టే ముందు మాత్రం కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. అయితే కన్యారాశి వారి యొక్క ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టే ముందు వారికి కొన్ని ఖచ్చితమైన సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా లక్ష్మీ అమ్మవారు మీ ఇంటికి అడుగు పెట్టబోతున్నారని, మీరు కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అయితే ముఖ్యంగా కోయిల కూత అనేది వినటానికి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కానీ కోయిల చేసే శబ్దం ధనానికి శుభ సంకేతానికి చెబుతారు. కాబట్టి ఉదయం లేవగానే మీకు కోయిల శబ్దం మీకు వినిపిస్తే గనక అతి త్వరలో మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే పురుషులకి కుడి చేతి మీద కానీ స్త్రీలకు ఎడమ చేతి మీద కానీ బల్లి పడితే అది శుభానికి సంకేతం.
లక్ష్మీదేవి రాకకు అతిపెద్ద సంకేతంగా పరిగణించడం జరిగింది. అలాగే నోటితో బియ్యం కానీ ధాన్యం కానీ మోస్తూ నల్ల చీమలు మీ ఇంట్లో కనిపిస్తే గనక ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు అతి త్వరలో పొందుకోబోతున్నారని అర్థం చేసుకోవాలి. కానీ ఇంట్లో ఎర్ర చీమలు కనిపిస్తే మాత్రం అప్పు భారం పెరిగే అవకాశం ఉంది, ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అలాగే చాలా మంది ఇంట్లో పాము కనిపిస్తే భయంతో పరుగులు తీస్తారు. కానీ పాములు కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించడం జరిగింది. అలాగే మీ ఇంటి పరిసరాల ప్రాంతాలలో గుడ్లగూప మీకు కనిపిస్తే లేదా బయట ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్ళినప్పుడు కూడా గుడ్లగూపం మీకు కనిపిస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే ఉదయం నిద్ర లేవగానే శంకు శబ్దం వినిపిస్తే మీకు లక్ష్మి అనుగ్రహం కలగబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మీరు ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం బయటకు వెళ్ళినప్పుడు చెరుకు గడ్డ మీకు ఎదురు పడితే లక్ష్మీదేవి రాకకి అదే శుభ సంకేతం. లక్ష్మీదేవికి చెరుకు నైవేద్యంగా సమర్పించడం ద్వారా కూడా మీకు ఎన్నో శుభ ప్రయోజనాలను కలుగుతాయి. మీరు బయటకు వెళ్ళినప్పుడు నోటితో మీరు అనేది ఖచ్చితంగా ఈ విధంగా చేస్తే గనక మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనేది శుభ సంకేతం. లక్ష్మీదేవి అనేది ఖచ్చితంగా మీకు అనుగ్రహించబోతుంది. ఇక లక్ష్మీదేవికి చెరుకుగా నైవేద్యంగా సమర్పించడం ద్వారా కూడా ఎన్నో శుభప్రదమైన ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు నీటితో ఏదైనా శంఖాహారాన్ని తీసుకొని వెళ్తున్నటువంటి వీధి కుక్క మీకు కంటపడినా కూడా అది చాలా శుభ సంకేతంగా పరిగణించడం పడుతుంది. మీ యొక్క జీవితంలో ఆర్థిక పురోగతిని అతి త్వరలో మీరు సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే కాకి ఏదైనా రొట్టె ముక్కను మీ ఇంటి ఆవరణలో పడేసినా కానీ అంటే ఆ శంకు ఆహారాన్ని మీ ఇంటి ఆవరణలో పడేసినా కానీ అది చాలా శుభ సంకేతంగా పరిగణించడం జరుగుతుంది. ఈ విధంగా కన్యారాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక పురోగతి సాధించబోయే ముందు, కోటీశ్వరులు కాబోయే ముందు ఇటువంటి సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. నిత్యం మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం దీపారాధన అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలకి కొదువ అనేది ఉండదు. చూసారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.